ఏం పేరు? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడు నుండి చేస్తున్నావు అవన్నీ? నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏడు నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి తెస్తున్నావు నువ్వు? ఏ నుండి తెస్తున్నావు?
అన్న నాకు పంపించిండు అన్న.
ఎవరు పంపించారు?
మా సేటు. నేను అన్న పని చేస్తా.
ఏ సేటు పంపించిండు?
మా అన్న ఉన్నాడు.
మీ అన్న ఎవరు?
ఖలీదన్న.
ఖలీలా? ఖలీల్ ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు నువ్వు?
जल्दी से क्वेश्चन आप पूछ रहा था
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
यहाँ पे निकलते सेठ
చూపి పోనీ.
అన్న 2 నిమిషాలు ఆగన్న. అన్న వస్తున్నా, 2 నిమిషాలు ఆగమంటున్నా. అన్న వస్తుండు.
ఎవరు? ఏ అన్నా?
ఎవరు ఏమన్నా నాకు తెలియదు అన్న.
ఏం పేరు మరి? నన్ను ఎందుకు ఆగమంటారు?
అడ్రస్ పంపించింటే నేను వచ్చిన అంతే.
హయత్ నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి?
హలో,
ఇవి కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
ఒక 2 నిమిషాలు అన్న, 2 నిమిషాలు ఆగు. అన్న వస్తున్నా, అన్నతో మాట్లాడు.
అరే దేఖ్ वहाँ से कहाँ से गिर गया वो क्या है बताओ?
ఏ revanth reddy का स्कीम का ये पेपर है।
अरे revanth reddy कहाँ से गिरा के तुम्हारे को बता दिए? बताओ ये कहाँ कहाँ का है? ये हयत नगर का, ये भी हयत नगर का. అరే రే రే, ఏ పాండవాల పని చేస్తావు?
అన్న నేను కాపురా దగ్గర పనిచేస్తాను. నేను
ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి, లొకేషన్.
అరే నేనేమంటా, ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు?
अरे भाई, मैं लोकेशन पे मेरे को भेजा, मैं लेके आया
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?
तो मेरे को नहीं मालूम एड्रेस, लोकेशन पे क्या मैं बता नहीं मालूम जी.
अरे ये कहाँ से लेकर आया तुम्हारे को नहीं मालूम?
लोकेशन पे गए, मैं लोकेशन पे लेके आ रहा हूँ.
अरे तू रोड के ऊपर चल रहा ना।
मैं नाम कुछ भी नहीं मालूम.
अरे क्या बात करते रे भाई, मेरे भाई, तू कहाँ से लेके आया मेरे को मालूम नहीं है।
आप देने को लेके जा रहे ना,
हाँ
कौन सा ब्रिज है ये?
कचरे में फेंकने के लेके जा रहे?
तू कहाँ से लेके आया तू?
ब्रिज है ये बालनगर ब्रिज.
अरे तू कहाँ से लेके आया मुन्ना?
డబ్బా ఎడికెళ్ళి తెస్తున్నావు తెలియదా?
अरे तो वो पूरा हयत नगर का एप्लीकेशन है रे मुन्ना.
అదే అయితే తెలుస్తుంది కదా. బండి రోడ్డు మీద నడిపిస్తున్నా, ఏ రోడ్లో వస్తుంది తెలియదా?
నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంట.
అదే
వాడు చేసిందేమో కాపురా నుంచి అన్న, అది ఈసీఎల్ కాపురా వస్తుంది.
ఇప్పుడు పాండప్ప కాపరా కాడలు చేస్తాడంట.
కాదు, ఆయన డ్యూటీ కాపరాలా, ఈయన తెచ్చేది ఇక్కడ నుంచి ఇచ్చేది ఫామ్లు హయత్ నగర్వి.
ఫామ్లేమో ఎల్బీ నగర్ ఉన్నాయి. ఫామ్లేమో హయత్ నగర్ వచ్చేది ఇక్కడ నుంచి.
ఇట్లా మూడు మూడు రోడ్ల తిరుగుతున్నా ఎక్కడ
అరే పబ్లిక్ పరేషాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే అందరు.
ఆగి నయమాలు.
ఉనే కాయ కదా బోలో.
సార్ మాట్లాడు, ఏడున్నాడు అన్న?
अरे मैं हम लोग काई को बात करते रे బాబు.
అదే మాట్లాడు.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
హలో,
ఏ పాన్ డబ్బా కాడ
నేనేమంటా తమ్మి, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు?
या मेरे को लोकेशन भेजे भैया उन्होंने, समझ रहे
वो कौन सा लोकेशन पे पिकअप किया?
లొకేషన్ బిజానా? నువ్వు ఏడికెళ్ళి తెస్తున్నావు? మియాపూర్ నుంచి తెస్తున్నావా, కూకట్పల్లి నుంచి తెస్తున్నావా, మూసాపేట నుంచి తెస్తున్నావా?
अरे ये देखो,
అది అడుగుతున్నాం మేము.
ले लो ले लो, अच्छा जमा रे, जमा जमा, मैं वो एक निकल रहा था।
भैया मैं जमाया था, कहीं को निकाले आप? नहीं नहीं, बात बोलो, कहीं को निकाले आप? वीडियो निकाले सही तो निकालना जरूरी था.
हम लोग तुम्हारे को ये साथ में निकालते रे।
ठीक है, ठीक है,
अरे
నువ్వేం చేయన్నా, డబ్బా తీసి మంచిగా కట్టుకో, వద్దంటలేం. కానీ నువ్వు తీసుకోవద్దున్నావు, నువ్వు పాన్ డబ్బా.
हाँ పాండపాలే చేస్తారంట.
కదా
ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం ఇంత కష్టపడి? మీకు చూపించాలని తీసుకున్నాం.
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు. ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
రాంగ్ చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట? నేను చూపెడతా, ఒక లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
मैं ECL से आ रहा हूँ, मैं ECL से आ रहा हूँ.
ఈసీఎల్ కైసా?
అరే ఈసీఎల్ ఇక్కడ ఎందుకు ఉంటుంది భయ్?
ఈసీఎల్ సార్ పోతా, ఈసీఎల్ ऐसे जाना का.
అరే हमारे को पूरा उल्लू बना रहे रे.
अरे ఈసీఎల్ ऐसे जाना रे बाबू.
నువ్వు నీ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా,
अरे हमारे को उल्लू काय को बना रहे रे?
నిన్న కూడా ఈ రోజు నెల అయింది.
हाँ?
ఇప్పుడు దానికి బదలాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, చర్లపల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చే కూకట్పల్లి నుంచి ఫామ్లు
అరే చూసినావా, ఆడు ఈసీఎల్ అంటుడు.
హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చే కూకట్పల్లి చూసేది ఈసీఎల్ అంటున్నావు.
వస్తుంది వస్తుంది వస్తుంది, పర్లే బేఫికరుండు.
ఎక్కడ ఉంది నువ్వు చెప్పేదానికి సింకు లేదు. అది సరే కూకట్పల్లిని తీసుకున్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకున్నా అంటే అది వేరే ఉంటది.
బండి నెంబర్
ఇద్దరు ముగ్గురు మాట్లాడే, ఇద్దరు ముగ్గురు
మరి ఏంది, ఏం అర్థమైతలే మరి. ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
కూకట్పల్లి అంటాడు, మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు అట్లా
రోడ్డు మీద మొత్తం పడిపోయిన ఫామ్లన్నీ.
ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్ అని.
ఎక్కడా
నువ్వు కాదు, నిన్నేమో నిన్ను ఎవరేమన్నారు? ఎందుకంటే
నువ్వు
సార్? ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన. బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
అట్లానంటే మాకు ఫ్రీ ఉంటది. నయమాలు నయమాలు అంటే డౌట్ వస్తుంది.
ఆ పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేము అన్నీ చూసినాం, ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాప పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా?